జూలై ఇరవై నాలుగవ తేదీ ఎంతో శక్తివంతమైన సంకటహర చతుర్థి. మీనరాశి వారికి డబ్బే డబ్బు జరగబోయేది తెలిస్తే తప్పకుండా మీరు ఆశ్చర్యపోతారు. జూలై ఇరవై నాలుగవ తేదీ ఎంతో శక్తివంతమైన సంకటహర చతుర్థి నుండి కూడా మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏ విధంగా ఉంటాయి, అసలు ఎంతో శక్తివంతమైన సంకటహర చతుర్థి నుండి కూడా మీనరాశి వారికి ఏ విధంగా కలిసి రాబోతుంది అనే విషయాల గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోనైతే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. పూర్వభాద్ర నాలుగో పాదం, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదములు మరియు రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి గురువు. రాశి చక్రంలో మీనరాశి చివరి రాశి. మీనరాశి వారు కళా సాహిత్య రంగాల్లో అత్యంత ఆసక్తి, నిపుణత కలిగి ఉంటారు. మధ్యమ ఫలితాలు అయితే వీరి జీవితంలో ఈ సమయంలో కనబడుతూ ఉన్నాయి. తోటి వారిని కలుపుకుని పోతే వీరికి మేలు జరుగుతుంది. ముఖ్యమైన విషయాల్లో అనుభవం ఉన్నవారిని సంప్రదిస్తే మేలు. ఈశ్వర ధ్యానం మీకు ఎంతో మేలు చేస్తుంది. కోరికలు నెరవేరుతాయి. మీకు అప్పగించిన పనులను సమర్థవంతంగా పూర్తి చేస్తారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. ఒక శుభవార్త మీ ఇంట్లో చాలా ఆనందాన్ని కూడా నింపుతుంది. మానసికంగా మీరు చాలా దృఢంగా అయితే ఉంటారండి. అందరినీ కలుపుకుని పోతే మీకు ఎంతగానో మేలు జరుగుతుంది. ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవడమే మేలు. అధికారుల సహకారం అందుతుంది. కొన్ని సంఘటనలు మిమ్మల్ని నిరుత్సాహపరిచే అవకాశాలు ఉన్నాయి కాబట్టి అప్రమత్తంగా ఉండండి. కీలకమైన విషయాలలో అప్రమత్తత అనేది అవసరం. మనోబలం తగ్గకుండా చూసుకోవాలి. సూర్యస్థుతి మీకు ఎంతగానో శుభప్రదమైన పరిణామాలను అయితే ఇస్తుందని చెప్పడంలో సందేహమే లేదండి. మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో అత్యంత అనుకూలమైనటువంటి సమయం అనే చెప్పాలి. వీరు ఇప్పటి వరకు కూడా పడుతున్న కష్టాలు, బాధలు అన్నింటి నుండి కూడా పూర్తి విముక్తి అయితే పొందబోతూ ఉన్నారు. వీరి జీవితం ఈ సమయంలో అన్ని విధాలుగా కూడా వీరికి అనుకూలంగా అయితే మారబోతూ ఉంది. వీరు కన్న కలలు అన్నీ కూడా ఈ సమయంలో నెరవేరుతాయని చెప్పడంలో సందేహమే లేదండి. అంతేకాకుండా ఈ రాశి వారికి ఆర్థికం, ఆరోగ్యం, వైవాహిక జీవితం గురించి కూడా ఈ సమయం ఏ విధంగా ఉండబోతూ ఉందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. మీనరాశిలో జన్మించినటువంటి ఉద్యోగస్తులకు చూసుకున్నట్లయితే కనుక ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలను ఇచ్చేటటువంటిదిగా ఉంటుంది.
ఈ సమయంలో ఈ రాశికి చెందినటువంటి వారికి ఉద్యోగం కానీ, చేసే పనులలో కానీ, ప్రదేశంలో కానీ కొన్ని మార్పులు అనేవి చోటు చేసుకుంటాయి. అంతేకాకుండా ఈ రాశికి చెందినటువంటి వారికి సంవత్సరం అంతా శని గోచారం పన్నెండవ ఇంటిలోనే ఉంటుంది కాబట్టి ఉద్యోగంలో వీరికి కొన్ని కొన్ని సమస్యలు ఏర్పడే అవకాశాలు అయితే కనపడుతూ ఉన్నాయి. గురువు గోచారం రెండవ ఇంటిలో ఉన్నంత కాలము కూడా మీకు ఉద్యోగపరంగా సమస్యలు అనేవి ఎక్కువగా లేనప్పటికీ మూడవ ఇంటికి మారిన తర్వాత మిమ్మల్ని శత్రువులుగా భావించేవారు మరియు మీ పైన ఈర్ష్య పెంచుకునేవారు కూడా ఎక్కువ అవుతారు. వారి కారణంగా మీరు చేసే పనులలో మరియు మీకు వచ్చే అవకాశాలలో కూడా ఆటంకాలు అనేవి ఏర్పడే సూచనలు అయితే ఉన్నాయి. మీరు ఆటంకాలను విజయవంతంగా తొలగించుకున్నప్పటికీ కూడా వాటి కారణంగా మీరు అనుకున్న సమయానికి పనులు పూర్తి అవ్వకపోవడం కానీ లేదా అనుకున్న విధంగా మీరు పని పూర్తి చేయలేకపోవడం కానీ కూడా జరగవచ్చు. ముఖ్యంగా మీరు కొత్త ప్రదేశానికి వెళ్ళిన తర్వాత ఇటువంటి సమస్యలు అనేవి ఎక్కువగా అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. అక్కడ మిమ్మల్ని సరిగా అర్థం చేసుకునేవారు కానీ లేదా మీకు సహాయపడేవారు కానీ లేకపోవడం చేత కొంత ఇబ్బందికి కూడా మీరు లోను అవుతుంటారు. అయితే మీరు నిజాయితీగా మీ పని మీరు చేయడం మరియు ఆటంకాలకు లొంగకపోవడం చేత మీకు ఇబ్బంది పెట్టేవారు తొలగిపోతారు. ఈ సంవత్సరం అంతా రాహు గోచారం ఒకటవ ఇంటిలో మరియు కేతు గోచారం ఏడవ ఇంటిలో ఉండడం చేత ఈ సంవత్సరం మీరు చేసే పనులలో కొన్ని ఆటంకాలు ఏర్పడే అవకాశాలు అయితే ఉన్నాయి. మరియు మీ యొక్క ప్రవర్తనలో కూడా కొన్ని మార్పులు చోటు చేసుకుంటాయి. కొన్నిసార్లు మీరు మొండిగా ఎవరికి కూడా లొంగకుండా ఉండడం, మరిన్ని కొన్నిసార్లు అహంకారంతో ఉండడం చేత మిమ్మల్ని అర్థం చేసుకోవడం ఎదుటివారికి సాధ్యం కాకపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. అంతేకాకుండా మీకు సహాయం చేద్దామని అనుకునేవారు కూడా మీ యొక్క ప్రవర్తన కారణంగా వెనుకడుగు వేసే అవకాశం కూడా ఉంటుందండి. వీలైనంత వరకు కూడా ఈ సంవత్సరం నిజాయితీగా ఉండడం మరియు వినయంగా ఉండడం చేత మీరు వృత్తిలోనే కాదు జీవితంలో కూడా అభివృద్ధి అనేది సాధిస్తారు. ఈ రాశి వారికి సంవత్సరం అంతా శని గోచారం పన్నెండవ ఇంటిలోనే ఉండడం చేత గురువు గోచారం కూడా బాగున్నంత కాలం కూడా మీకు ఆర్థికంగా ఇబ్బందులు లేకుండా ఉంటాయి. అయితే గురువు గోచారం మూడవ ఇంటికి మారిన తదుపరి కొన్ని ఆర్థికపరమైన సమస్యలు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ముఖ్యంగా కుటుంబ అవసరాల నిమిత్తం మరియు వ్యక్తిగత అవసరాల నిమిత్తం కూడా ఎక్కువ డబ్బు ఖర్చు చేయగలుగుతారు. అంతేకాకుండా మీరు చేసే పొరపాట్ల కారణంగా మీకు రావాల్సినటువంటి లాభాల కంటే కూడా తక్కువ లాభాలు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఈ సమయంలో మీరు ఆర్థిక లాభాల విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండడం మేలు. కొన్నిసార్లు మీరు అహంకారంగా వ్యవహరించడం మరియు మీరు మోసపోయే అవకాశాలు కూడా ఉంటాయి. ముఖ్యంగా స్థిరాస్తి వ్యవహారాలలో తొందరపాటు అనేది అసలు పనికిరాదు. మీరు స్థిరాస్తులు కొనే సమయంలో లేదా అమ్మేటప్పుడు కూడా సరైన వ్యక్తులను ఎంచుకోండి. లాభాలు వస్తున్నాయి కదా అని అపోహలు, తప్పుడు వ్యక్తులతో స్థిరాస్తి అమ్మకాలు కానీ కొనుగోలు కానీ చేసినట్లయితే వాటి కారణంగా మీకు నష్టం ఏర్పడే అవకాశాలు కూడా మీ జీవితంలో కనపడుతూ ఉన్నాయి. ఈ సంవత్సరం అంతా శని గోచరం పన్నెండు ఇంట్లోనే ఉండడం చేత ఈ సంవత్సరం మీరు మీ యొక్క కుటుంబ జీవితంలో కొన్ని సమస్యలు కూడా ఉండే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా గురువు గోచారం అనుకూలంగా ఉండే సమయంలో కుటుంబ జీవితం అనేది బాగుంటుందనే చెప్పాలి. అయితే గురువు గోచారం మూడవ ఇంటికి మారిన తదుపరి ఈ సంవత్సరం అంతా శని దృష్టి కుటుంబ స్థానం పైన రెండవ ఇంటి పైన ఉండడం చేత కుటుంబంలో కొన్ని సమస్యలు వచ్చే అవకాశాలు అయితే కనబడుతూ ఉన్నాయి. ఇంటిలో ఆరోగ్య సమస్యలు రావడం లేదా కొన్నిసార్లు కుటుంబ సభ్యుల మధ్య అవగాహన అనేది లోపించడం జరగవచ్చు. శని దృష్టి తొమ్మిదవ ఇంటిపైన ఉండడం చేత మీ యొక్క తండ్రి గారికి ఈ సంవత్సరం ద్వితీయార్థంలో ఆరోగ్య సమస్యలు లేదా న్యాయ సంబంధిత సమస్యలు కలిగే అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా వాటికి సంబంధించినటువంటి స్థిరాస్తి వ్యవహారాల విషయంలో తగాదాలు ఏర్పడడం లేదా రావాల్సిన ఆస్తి వివాదాల కారణంగా రాకుండా ఆగిపోవడం కానీ కూడా జరగవచ్చండి. అయితే ఈ సమస్య అనేది కొంతకాలం తదుపరి పరిష్కారం అవుతుంది. శని గోచరం పన్నెండవ ఇంటిలో ఉండ ఉండే సమయంలో మీ మాటకు విలువ తగ్గిపోవడం కానీ లేదా మీరు తీసుకునే నిర్ణయాల కారణంగా మీ యొక్క కుటుంబ సభ్యుల ఇబ్బందులకు గురి కావడం కానీ కూడా జరగవచ్చు. చూసారు కదండి, ఈ రాశికి చెందినటువంటి వారికి ముఖ్యంగా ఈ సమయం అనేది ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటో కూడా తెలుసుకున్నాం కదా. ఇక వీరు చేయాల్సినటువంటి జాతక పరంగా ఉన్నటువంటి జ్యోతిషపరమైన పరిహారాలు ఏమిటో కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. మీనరాశికి చెందిన వారికి కలిసి వచ్చే రంగులు ఎరుపు, పింక్ మరియు క్రీమ్. ఎరుపు రంగు వస్త్రాలను ధరించడం వలన చేపట్టిన పనులు వేగంగా సాగుతాయి. గురువారం రోజున పేద పిల్లలకు పసుపు రంగు తీపి వస్తువులను, మిఠాయిలను పంచండి. సూర్యోదయ సమయంలో క్రమం తప్పకుండా మరియు ఆదివారాలు, సప్తమి తిథులు మరియు శుభదినాల్లో సూర్యునికి నీటిని సమర్పించండి. పసుపు లేదా చందనం తిలకాన్ని ప్రతిరోజు మీ నుదురుపైన రాయండి. మీ ప్రయత్నాలను విజయం సాధించడానికి నవగ్రహ మంత్రాలను చదవండి. దేవాలయాలు లేదా ధార్మిక ప్రదేశాలలో అరటి పండ్లు లేదా లడ్డూలను నివేదించి ఆ తదుపరి వాటిని ప్రసాదంగా పంచి ఇవ్వండి. మీకు సాధ్యమైనప్పుడల్లా కూడా రావి చెట్టును పూజించండి. సూర్యోదయ సమయంలో రావి చెట్టుకు నీరు పోయండి. మీరు దేవాలయాలకు ఏదైనా సరే ఇవ్వాలి అని అనుకున్నట్లయితే కనుక ఆలయాలకు కొత్త బట్టలను సమర్పించండి. దేవాలయాలకు ఎప్పుడు కూడా ఆహార పదార్థాలను నైవేద్యం రూపంలో కానీ ప్రసాదం రూపంలో కానీ మీ చేతితో అసలు ఇవ్వవద్దు. చూసారు కదండి, మీనరాశి వారు చేయాల్సిన జాతకపరమైన పరిహారాల గురించి కూడా మనమైతే ఇప్పుడు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోనైతే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనపడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.